Hi friends, welcome to my channel H M travel vlog. Pydithalli అమ్మవారి జాతరకి అయితే వచ్చేసాము. పైడితల్లి అమ్మవారి జాతర మన పొందూరు గ్రామంలో అయితే ఉంది. ఎక్కడైతే నలభయో జాతర అయితే జరుపుకుంటున్నారో, ఆలయం పెట్టిన తర్వాత అయితే నలభయో జాతర, అంతకుముందు అయితే జాతరలు ఏం జరిగేవి కాదంట. ఈ జాతర అనేది మూడు రోజులు అయితే ఉంటుంది. మూడో రోజులో కాకుండా మనం సెకండ్ డే అయితే వచ్చామన్నమాట. ఈవెంట్ జరిగే రోజు మీరు ఎంతమంది వచ్చారైతే కామెంట్ చేయండి. పెట్రోల్ అయిపోయిందని అబద్ధం చెప్పాను. లోకేష్ గారితో తొయ్యించిన తర్వాత రియాక్షన్ చూడండి, పిచ్చెక్కిపోండు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
ఫైనల్లీ అయితే పొందూరులో అయితే ఉన్నాం మనం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు లైట్ సెట్టింగ్ అయితే దద్దరిల్లిపోయింది అనమాట. మనమైతే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి జాతర హడావిడి అయితే కనిపిస్తుంది. ఇంతలో వీళ్ళు ఎవరైనా జాతర కంప్లీట్ అయ్యేటప్పుడు శనగలు తీసుకెళ్తారు. వీళ్ళు జాతర స్టార్టింగ్లో శనగలు తింటారు. దర్శనంకి వెళ్దాం రండి బాబు అని తీసుకొచ్చాను నేను. ఇక్కడైతే వీటిని ఏమని పిలుస్తారైతే కామెంట్ చేయండి. అమ్మవారి టెంపుల్ ముందు ఉంటుంది, ఎంతగా ఐడియా నాకైతే లేదు. ఇప్పుడైతే అమ్మవారి గుడి లోపలికి అయితే మనం వెళ్తున్నాము దర్శనం కోసం. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే గుడి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఆలయం కమిటీ వాళ్ళు అయితే ఇక్కడ టోకెన్స్ ఇస్తారు గుడిలోకి వెళ్ళడానికి. ఇక్కడ వినాయక స్వామి అయితే మనకు దర్శనమిస్తాడు కొబ్బరికాయ కొట్టిన ప్లేస్లో. ఇప్పుడు మనం ఆలయంలో అష్టాదశ శక్తి పీఠాలను అయితే చూద్దాము. ఎందుకంటే ఆలయానికి చుట్టుపక్కలే ఉంటాయి అన్నమాట. ప్రదక్షిణ చేసే టైంలో మనకు కనిపిస్తాయి. ఎక్కడికో వెళ్ళి దర్శించుకునే కంటే ఎక్కడ దర్శించుకున్నా సరే అమ్మవారు ఇక్కడ ఉందనేసి అయితే మనకైతే పుణ్యమైతే దొరుకుద్ది అని అయితే ఇక్కడైతే రాశారు. ప్రతి అమ్మవారిని అయితే ఇక్కడ పెట్టారు, చూస్తున్నారు కదా.
ప్రదక్షిణం అయితే ఇప్పుడైతే మనకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అమ్మవారి దర్శనం కోసం అయితే గుడిలోకి వెళ్తున్నాము. గుడిలోకి వెళ్ళడానికి అయితే ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల సైడ్ ఎగ్జిట్ వే నుంచి అయితే మనం మీదకైతే వెళ్తున్నాం పర్మిషన్ తీసుకొని. చూడండి, అద్భుతంగా అయితే ఆలయానికి అయితే ఎటువంటి ఇబ్బంది రాకుండా అయితే వాళ్ళు బాధ్యతలు అయితే వాళ్ళు తీసుకున్నారు. గ్రిల్స్ గట్టు పెట్టారు. శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం పొందూరు చాలా అద్భుతమైన ఆలయం. విజిట్ చేయండి. శ్రీకాకుళం నుంచి తక్కువ డిస్టెన్సే, మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్లే, ఎక్కువ ఉండదు. చూడండి, ఈవెంట్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఈవెంట్లోకి వెళ్ళడమే మనం. ఇప్పుడైతే మనం ముందు ఉన్నది కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారు. ఇక్కడ వీళ్ళు ఉన్నారు చూసారు కదా, వీళ్ళు అమ్మవారు పూజలు జరుపు జరుపుతారనమాట. వీళ్ళే ఇక్కడ పూజారులు, వీళ్ళ కుటుంబాలు ఇక్కడ పూజలు జరుపుతారు. అమ్మవారికి సంబంధించిన జాతరలో నార్మల్ టైమ్స్ కూడా ఇక్కడే ఉంటారు. మన సైడ్ దమ్మల వాళ్ళు వెళ్ళాలను ఈ ఊరికి వీళ్ళు అలా. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా జాతరలోకి వెళ్ళిపోదాం. ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ చూడండి ఇక్కడ క్రౌడ్, చిన్నపిల్లల జాతర ఎంత ఇదే అనమాట. యాత్రలకి జాతరలకి తిప్పాలి పిల్లల్ని, ఎందుకంటే చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది. చిన్నపిల్లలు అయిపోతారు అనమాట. ఎటువంటి పెద్దోళ్ళైనా సరే జాతరలకు వస్తే చిన్నపిల్లడితో సమానంగా అయితే ఉంటారు. అదే జాతరకు ఉన్న మహత్యం. చూడండి, పిల్లల మీద ఈ గుర్రం ఉంది. ఈ గుర్రం అనేది వైజాగ్ నుంచి వచ్చిందట. బీచ్లో తిరిగే గుర్రాన్ని తీసుకొచ్చి జాతరలో తిప్పుతుండ్రు. ఇక్కడికి జాతరలో మరి చేయలేం కుటెన్నం.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మోను ఇదండి ఈడే బెకారోడు జేబు దొంగలు.
ఏ, ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఫైనల్ అయితే ఎగ్జిబిషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఈవిడ దగ్గరికి వచ్చాను. ఈవిడ దగ్గర అయితే డ్యాన్స్లు అయితే అందరు వెళ్ళిపోతుంటారు అనమాట. మోనగడి ఇంటి నుంచి అయితే ఫోన్ వచ్చింది, అలానే లోకేష్ గారి నుంచి కూడా ఫోన్ వచ్చింది, ఎటు వెళ్ళిపోయినారు అనేసి. అబద్ధం చెప్పి మరీ వీళ్ళు జాతరకు వచ్చారనమాట. అందుకనే నేనైతే బేగ వెళ్ళిపోదామని అయితే రిటర్న్ అయిపోయాం. ఈవెంట్ అయితే సగమే చూసాము. చూస్తున్నారు కదా, పోలీసులు కూడా చాలా టఫ్ అనమాట. ఎటువంటి బళ్ళు గట్టి తిప్పితే బాధికి వెళ్ళిపోయినారు ఇద్దరికి. జాతరకు వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పోలీసులతో చాలా ఇబ్బంది, అలానే అక్కడ ఉన్న క్రౌడ్తో కూడా చాలా ఇబ్బంది. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగా మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ చూడాలనుకుంటే మాత్రం బెల్ ఐకన్ అయితే నొక్కితే మీకు నోటిఫికేషన్ కింద అయితే వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటాను ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.